స్టేట్మెంట్ ఇచ్చి మేము డీపీకి పోతున్నాం అని చెప్తారు. ఆ టెక్నికల్గా వాళ్ళని రెస్పాండ్ అయ్యి వన్ is to one వాళ్ళని రెస్పాండ్ చేస్తారు, వాళ్ళ మమ్మల్ని మనల్ని రెస్పాండెంట్ చేస్తారు. వాళ్ళు పిటిషనర్లు ఉంటారు, వాళ్ళ పిటిషనర్లు ఉండి వాళ్ళ పార్టీ పెద్దలు ఢిల్లీ నుంచి పెద్ద పెద్ద వాళ్ళని తీసుకొని వస్తారు. ఎక్కడ న్యాయం ఇది? వీడికి వచ్చి ఇక్కడ ఇంతకుముందు ఉన్నప్పుడే మీరు ఐదు రూపాయల భోజనం తింటున్నారు, చాయ్ నీళ్ళకు మీకు గతి లేదు, మిమ్మల్ని బీఆర్ఎస్ ఇట్లా ఇబ్బంది పెట్టింది, మేము ఇబ్బంది పెట్టాం, కాంగ్రెస్ మిమ్మల్ని కడుపులో పెట్టి చూసుకుంటాం అంటది. కడుపులో పెట్టి చూసుకుంటారు, కాకీలను ఎందుకు తోలుతున్నారు? మా బాధలు చెప్పుకున్నది మీరు వచ్చారు, మిమ్మల్ని మీరు ఏమన్నా వచ్చి మమ్మల్ని ధర్నా చేయమంటున్నారా? మీరు ధర్నా చేస్తే ఇప్పుడు ఏమన్నా మీకు ఏమన్నా ఎన్నికలు ఉన్నాయా? మీరు ఏమన్నా అధికారంలోకి వస్తున్నారు? ఒక కాన్స్టిట్యూషన్ ఏ విధంగా ఉందో ఇవాళ యూత్ డిక్లరేషన్లో మా నిరుద్యోగతకు సంబంధించిన ప్రతి అంశం ఉంది. యూత్ డిక్లరేషన్ అమలు వరకు మీరు ఖచ్చితంగా మమ్మల్ని ఒక ఢిల్లీకి కూడా తీసుకుపోండి, రాహుల్ గాంధీ ఇంటి ముంగట ధర్నా చేపియండి, ప్రియాంక గాంధీని అందరినీ మీరు చేయండి సార్. ఈ గ్రూప్ వన్ కేసును వీళ్ళు ఆగమాగం చేయాలని చూస్తున్నారు. ఖచ్చితంగా మీరు లీగల్గా మాకు సపోర్ట్ ఉండాలి, కేసుల విషయంలో ఉండాలి, మా మీద కేసుల విషయంలో కూడా మీరు ఉండాలని మేము కోరుతున్నాం సార్.
లక్ష్మణ్ లక్ష్మణ్
గత పదేళ్ళు
పోలీసు వాళ్ళు ఇట ధర్నా ఏముందో లేదో తెలియదు కానీ వాళ్ళే వచ్చి మమ్మల్ని ఎక్కువ డిస్టర్బెన్స్ చేస్తారు.
మధ్యాహ్నం తర్వాతనే వస్తే వస్తే మధ్యాహ్నం తర్వాత
అసలు ఏందో అసలు అర్థమే కావట్లేదు.
చెప్పనా దానిపైన?
ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, ఇది కాకీల ప్రభుత్వం.
వస్తే మధ్యాహ్నం తర్వాత ఫోన్ చేస్తాను.
అడ్వకేట్లు ఎందుకు మరి వాళ్ళు తప్పులు చేయలే కదా. ఇలా పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు పెట్టుకున్న రూల్స్ని వయలేట్ చేయము, రీ ఎవాల్యుయేషన్ లేదన్నారు. మరి రీ ఎవాల్యుయేషన్ లేనప్పుడు first evaluation, second evaluation, third evaluation ఎందుకు చేసిర్రు? వాళ్ళు జెల్పెన్ రూల్ పెట్టుకున్నారు, దాన్ని వయలేట్ చేసిర్రు. పిఎంఎల్ రూల్ పెట్టుకున్నారు, అది వయలేట్ చేసిర్రు. అన్ని వయలేషన్సే, అన్ని వయలేషన్ చేసి ఈ రోజు శుద్ధపూస లెక్క ఈనాడు పేపర్లో అసలు దీపావళికి కానుకలంట. ఒకరోజు దసరా పోయింది, దీపావళి పోయింది, సంక్రాంతి పోయింది, మళ్ళా దసరా, దీపావళి, సంక్రాంతి, బతుకమ్మ వస్తుంది, అన్ని పోతాయి. వీళ్ళకి ఒక్కటే సార్, మా వల్ల వీళ్ళకి స్థానిక సంస్థల్లో ఏం కాదనే దానికి ఒక్కటే ఉన్నది. వీళ్ళకు ఓన్లీ బీసీ రిజర్వేషన్ చుట్టూ రాజకీయం చేయాలని ఉన్నది కాబట్టి దాని గురించే పట్టించుకొని రాజకీయం.
కంకణం కట్టుకొని ఉన్న విద్యార్థులను ఈ రోజు నాశనం చేసిన రెండు ప్రభుత్వాలు, గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, వాళ్ళ విద్యార్థుల జీవితాలతో ఎందుకు ఆడుకుంటున్నారు? నేను డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు ఏంటంటే లక్ష ఎనభై ఆరు వేలు ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయని చెప్తా ఉన్నారు. అదే విధంగా అసెంబ్లీలో మీరు ప్రవేశపెట్టారు, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు. అదే విధంగా యూత్ లీగ్ డిక్లరేషన్ ప్రవేశపెట్టారు, ఎనిమిది వేలు అమౌంట్ ఇచ్చిందాక ముప్పై లక్షల మంది నిరుద్యోగులు యూత్ రిజిస్ట్రేషన్ చేసుకున్నా గానీ ఇంతవరకు ఎక్కడ ఏ ఏడున్న గొంగడు ఆనే ఉన్నట్టు యూపీఎస్సీ ఏ విధంగా చేస్తుంది ఆరు నెలలకు ఒకసారి మీరు వాళ్ళని చూసైనా తెలుసుకోవాలి, లేదా మీకు చేత కాకపోతే యూపీఎస్సీ ఇవ్వాలి, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇస్తే ఆరు నెలలకు ఒకసారి వేకెన్సీస్ ఏవైతుందో సిస్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేసి విద్యార్థుల ఈ జీవితాలు, నిరుద్యోగుల జీవితాలతో ఆడుకోవద్దని తెలియజేస్తూ, ఐఏఎస్ కన్ఫర్ట్ గా ఈ రోజు అందరు కలెక్టర్లు అయితా ఉండే. ఇది రెండు చేసిన ప్రభుత్వాలకు ఈ రోజు ఎంత ట్రబుల్ పడుతుందో మేము ఆలోచిస్తా ఉన్నాం. అదేవిధంగా గతంలో ఇదే జీవో ఒకసారికి కేంద్ర మంత్రిగా ఉన్న బండి సంజయ్ గారు కూడా రోడ్ల మీద వచ్చి ధర్నా చేస్తే అరెస్ట్ చేయడం జరిగింది. బీజేవైఎంలో ఎన్నిసార్లు ఎన్ని కేసులైనా వీళ్ళ కోసం పోరాటం చేసింది ఓన్లీ భారతీయ జనతా పార్టీ బీజేవైఎంఏ. అదేవిధంగా గతంలో ఏదైతే నోటిఫికేషన్లు ఇచ్చారో మేము అడిగేది ఒక్కటే ఏంటంటే, మీరు ఇచ్చిన మేనిఫెస్టోలో ఏదైతే పెట్టిరో రెండు లక్షల ఉద్యోగాలు విద్యార్థులు, ఎందుకంటే మీ మీద ఆధారపడి ఉన్నారు. ఊర్లకే వచ్చి.